చేయండి. ప్రకటన గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడవ వచనాన్ని.
సర్వాధికారి నీ క్రియలు ఘనమైనవి.
సర్వాధికారి నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి, యుగ యుగములకు రాజా, నీ మార్గమును న్యాయమును సత్యమునై ఉన్నవి.
నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి, యుగయుగములు యుగయుగములకు రాజా, నీ మార్గములు న్యాయములు సత్యములై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రము పవిత్రుడవు.
ప్రభువా, నీవు మాత్రమే పవిత్రుడవు, నీకు భయపడని వాడెవడు?
నీకు భయపడని వాడెవడు? నీ నామము మహిమపరచని వాడెవడు?
నీ నామమును మహిమపరచు వాడెవడు?
నీ న్యాయ విధులను
నీ న్యాయ విధులను ప్రత్యక్షపరచువాడు గనుక జనములు అందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేదురని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రె పిల్ల కీర్తన పాడుచున్నారు.
ప్రత్యక్షపరచు కనుక జనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేసెదరని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు కీర్తన పాడుతున్నారండి? మోషే కీర్తనయు గొర్రె పిల్ల అనగా క్రీస్తు కీర్తనయు పాడుచున్నారు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన నామములో భయపడ కోరువాడు ఎవడైనా సరే వర్ధిల్లుతారు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన నామములో, దేవుని నామములో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, భయముతోను భక్తితోను సంతోషముతోను ఆనందముతోను దేవునిని కీర్తించినప్పుడు నీవు నేను ప్రతి ఒక్కరము కూడా వర్ధిల్లుతామనని దైవలేఖనము చెప్తూ ఉన్నది. దైవలేఖన గ్రంథాన్ని బట్టి దేవుడి మాట నన్ను దీవించి తన వినికిడిలో జ్ఞాపకము చేసుకును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.